Hello everyone, welcome to our channel. ఈ వ్లాగ్ వచ్చేసండి టూ డేస్ అయితే కంటిన్యూస్గా నేను వ్లాగ్ అనేది షూట్ చేశాను అనమాట. అది నేను ఏం షూట్ చేశాను ఏంటి అనేది ఈ వీడియోలో అయితే మనము చూద్దామండి. ఇది వచ్చేసి వన్ డే మార్నింగ్ అనమాట. మార్నింగ్ ఇంకా లేయగానే ఇంటి ముందర క్లీన్ చేద్దామని చెప్పి ఇంకా బయటకైతే వస్తూ ఉన్నాను అనమాట. మార్నింగు నేనైతే ఒక ఫైవ్కి అలా అయితే లేస్తానండి. ఒక్కొక్కసారి అయితే అలారం పెట్టుకొని ఆఫ్ చేసి మళ్ళీ కూడా పడుకుంటానన్నమాట. ఒక్కొక్కసారి అయితే అబ్బో పనులు ఉన్నాయి స్వామి లేట్ అయిపోతుంది అని తొందరగానే లేసేస్తాను. ఇంకా ఫస్ట్ నేను లేయగానే చేసుకునే పనులు ఏంటి అనేది ఇప్పుడు చూద్దామండి. ఫస్ట్ అయితే నేను బయట అయితే క్లీన్ చేస్తున్నాను కదా, ఇలా క్లీన్ చేస్తూ అవి ఇవి చేస్తూనే మళ్ళీ కుకింగ్ అవి కూడా చేస్తానండి. అంటే ఇంకా బాక్స్ అన్నీ పెట్టాలి కాబట్టి నేను ముగ్గురికి బాక్స్ అనేది పెట్టాలండి. మా హస్బెండ్కి మా పిల్లలిద్దరికి బాక్స్ పెట్టాలి. ఈ పనులే చూసుకుంటూ ఉంటే నాకు ఇంకా టైం అనేది అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి ఇవి చేసుకుంటూ అవి కూడా చేస్తూ ఉంటానన్నమాట. మాకు ఇంటి ముందర అయితే చాలా చెట్లు ఉన్నాయండి. ఆకులు అయితే ఎక్కువ పడిపోతూ ఉంటాయన్నమాట. మనం ఎంత తోసినా కూడా ఆ ఆకులన్నీ తీసి మనం డస్ట్బిన్కి వేసినా కూడా డస్ట్బిన్ వాళ్ళు అయితే తీసుకెళ్లరు. అలా మనం పక్కన తోసి పెట్టేయాలి. రోడ్లు ఊడ్చే వాళ్ళు అయితే వస్తారండి లేఅవుట్లో, అప్పుడు ఆ ఆకులన్నీ తీసుకెళ్ళిపోతారనమాట. ఇంకా ఇంటి ముందరే ఒక మందారపు చెట్టు అయితే ఉందండి. ఇంకా ఆ మందారపు చెట్టులో అయితే పూలు కోస్తూ ఉన్నాను. ఇంకా గడప దగ్గర కొంచెం నీళ్ళు అవి చల్లేసి గడప దగ్గర అయితే పూలు అవి పెట్టుకుంటానండి. మార్నింగు నాకు మార్నింగ్ కొంతమంది మార్నింగ్ లవర్స్ ఉంటారండి, కొంతమంది ఈవినింగ్ లవర్స్ అలా ఉంటారు కదా. నేనైతే మార్నింగ్ లవర్ అనమాట. ఎందుకో మార్నింగు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది పొద్దున్నే పనులు చేసుకోవడానికి. పొద్దున్నే అన్నీ అయిపోతాయండి, మళ్ళీ ఇంకా డే అంతా ఫ్రీగానే ఉంటుంది. నాకు మార్నింగే చాలా బాగా నచ్చుతూ ఉంటుంది అనమాట ఎప్పుడు కూడాను. మేము ఉంటున్న లేఅవుట్లో అయితేనండి ప్రతి ఇంటి దగ్గర ఒక మందార చెట్టు అయితే కంపల్సరీగా ఉంది. నేను అబ్జర్వ్ చేశాను, అది లేఅవుట్ వేసే ముందే అలా నాటారని నేను అనుకుంటున్నాను అనమాట. అంటే అట్రాక్షన్గా కనిపించాలి కదా జనాలకి అన్నట్లు పెట్టారనుకుంటాను. ఆ మందారం పూలు కలర్ చూసారా ఎంత బాగున్నాయి కదండి. ఇంకైతే గుమ్మం దగ్గర అయితే ముగ్గు అయితే వేసేసుకుంటూ ఉన్నానండి. అలాగే నా దగ్గర స్టెన్సిల్స్ అయితే ఉన్నాయి. ఆ స్టెన్సిల్తో కూడా నేను గడప దగ్గర ముగ్గులు అనేటివి వేసేసుకుంటానండి. ఇవైతే నేను మేము ఉంటున్న లేఅవుట్ ముందరే అండి, ఆర్చ్ దగ్గర షాప్ ఉందన్నమాట. ఆ షాప్ దగ్గర అయితే తీసుకున్నాను ఇవి. చాలా బాగున్నాయి. ఒకటి వచ్చేసి నాకు థర్టీ రూపీస్ ఫార్టీ రూపీసే పడింది అనుకుంటానండి. నేను ఇంకా పాదాలు, లోటస్ ఇలా అన్నీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నేను ఇక్కడ ఫ్లవర్స్ అనేది పెడుతూ ఉన్నాను కదండి. దాని తర్వాత గడప దగ్గర ఉర్లిలో పూలు పెడదాము అని చెప్పి లోపలికి వెళ్ళొచ్చే ముందుకి మా పాప అయితే గడప దగ్గర ఉన్న ఒక ఫ్లవర్ తీసేసి ఆమె కబోర్డ్కి అయితే పెట్టుకుంటూ ఉంటుంది ఫ్లవర్స్. ఎందుకు అలా పెడతావంటే నేను నా కబోర్డ్కి పెట్టుకుంటాను అంటుందన్నమాట. దాని తర్వాత అయితే ఇంకా గుమ్మం దగ్గరే ఉర్లి కూడా ఒకటి పెట్టానండి. చాలా బాగుంది కదా చూడడానికి. దాని తర్వాత ఇంట్లోకి వచ్చేసి అండి, ఇక్కడ ఆయిల్ అరోమా ఉంటుంది కదండి, దాన్ని అయితే పెట్టేస్తాను. అలా పెట్టేసుకొని ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే ఈ విధంగా మార్నింగ్ మార్నింగ్ చేసుకున్నాం అనుకోండి, రూమ్ అంతా ఒక మంచి సువాసన ఉంటుంది. అలాగే మన పనులు కూడా సక్రమంగా జరుగుతాయన్నమాట. మన మూడ్ కూడా మంచిగా ఉంటుందన్నమాట. చిరాకు చిరాకుగా లేకుండా అలాగ లేకుండా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఈ విధంగా మార్నింగ్ కొన్ని పనులు మనం చేసుకోవడం వల్ల అండి నాకు అది అలవాటు అనమాట. ఇంకా ఈ పనులన్నీ చేసుకుంటూనే నేను మిగతా పనులు కూడా చేసుకుంటాను అని చెప్పాను కదండి. ఇంకా వెజిటేబుల్ రైస్ అయితే బాక్స్కి పెట్టానండి. ఇంకా మూడు బాక్సులు అయితే కట్టాలండి నేను. మా హస్బెండ్కి, మా పాపకి, మా అబ్బాయికి. మా అబ్బాయికి మా పాపకి అయితే స్నాక్స్ కూడా పెట్టాలన్నమాట. మా హస్బెండ్కి అయితే వెజిటేబుల్ రైసు ఇంకా పెరుగు అయితే పెట్టాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి పూరి ఆలు ఆలు కర్రీ అయితే చేశానండి. మా హస్బెండ్ ఏమో డైలీ పిల్లలిద్దరికీ స్నానం చేపించేస్తారండి. ఇంకా పిల్లలు వచ్చేసి వాళ్ళే డ్రెస్ వేసేసుకుంటారు. నేను టిఫిన్ ఇస్తే చాలన్నమాట, తినిపించేది ఏమీ ఉండదు, వాళ్ళే తినేస్తారు. ఇంకా బాక్స్ అంతా ప్రిపేర్ చేసుకొని ఇంకా నేనే స్కూల్లో దింపేదానికైతే వెళ్తూ ఉన్నానండి. ఇక్కడ వీడియో వచ్చేసి మా పాప తీస్తూ ఉందన్నమాట. ఎంత టెన్షన్ పడుతూ ఉందో తెలుసా, ఎక్కడ నేను వదిలేసి వెళ్ళిపోతానేమో అని చెప్పేసి. మార్నింగు ఎయిట్ అవుతుందండి. ఎయిట్కి అయితే మా అబ్బాయిని స్కూల్లో దింపాలన్నమాట. మళ్ళీ నైన్కి మా పాపని కూడా స్కూల్లో దింపాలి. ఇంకా నైన్ వరకు మనకి తిరగడమే అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ గ్యాప్లో మళ్ళీ అదే స్కూల్లో వెళ్ళి దింపాల్సి ఉంటుంది. ఇద్దరు ఒకే స్కూల్లో అయితే చదువుతూ ఉన్నారండి. పాప యూకేజీ కాబట్టి టైమింగ్స్ నైన్కి ఉన్నాయి. ఆ అబ్బాయి సెకండ్ క్లాస్ అండి, అందుకని చెప్పేసి ఎయిట్కే వెళ్ళాలన్నమాట. ఇలా ఉంటాయి వీళ్ళ టైమింగ్స్ ఇద్దరివి. నాకు ఈ ఇయర్ కొంచెము కష్టమే అనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఇద్దరిని సేమ్ టైంకే కాబట్టి కొంచెము పని అనేది ఈజీ అవుతుంది అని నేనైతే అనుకుంటున్నానండి. ఇంకా పిల్లలిద్దరిని కూడా స్కూల్లో వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు ఏంటా అంటే నేను ఫ్లిప్కార్ట్లో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నానండి, అవైతే వచ్చాయి. ఫస్ట్ వచ్చేసి ఫ్రిడ్జ్ ఆర్గనైజింగ్ కొన్ని బాక్సెస్ అయితే తీసుకున్నానండి ప్లాస్టిక్వి. అవి ఇంకా ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసి ఇంకా వీటిని సర్దాలన్నమాట. ఎప్పటి నుంచో నేను గ్లాస్వే తీసుకుందాము, ప్లాస్టిక్ వద్దు అని అవాయిడ్ చేస్తూనే ఉన్నానండి. ఇంకా తప్పలేదన్నమాట, ఇంకా తీసుకోవాల్సి వచ్చింది ఇదే. సరే ఇంకా క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నానండి. ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేస్తున్నాను. ఇంకెందుకంటే అండి నేను మరుసటి రోజు వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేయాలండి. అంతా క్లీనింగ్స్ అయిపోయాయి. ఈ ఆర్గనైజింగ్ బాక్స్ వచ్చేస్తే ఫ్రిడ్జ్ని కూడా క్లీన్ చేసేస్తాము అని అనుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా టైంకే వచ్చేసాయి అవి కూడాను. ఈ బాక్స్ నాకు తెలిసి చాలామంది వాడేసి ఉంటారండి, నేనేమో లాస్ట్లో తీసుకోవడము. ఇవి సిక్స్ వచ్చేసి నాకు టూ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ పడినట్టున్నాయండి, కరెక్ట్గా గుర్తులేదు. ఫ్రిడ్జ్ అంతా సర్దేశానండి, చిందర బందరగా ఉన్నిందనమాట. ఈ బాక్సెస్ వచ్చాక కొంచెం నీట్గా అనిపిస్తూ ఉంది, ఎక్కడొక్కడివి ఇప్పుడు ఉన్నాయి, చూడ్డానికి కూడా మంచిగానే ఉందన్నమాట. దాని తర్వాత ఏమోనండి ఇంకా ఒక పార్సల్ అయితే వచ్చిందండి. ఈ పార్సల్కి ఒక పెద్ద స్టోరీయే ఉందన్నమాట. ఏంటి అంటే అండి, ఇది నేను బుక్ చేసింది ఒకరోజు అండి, నాకు వచ్చింది ఒక రోజు అనమాట. ఆ రోజు ఏమైందో ఇప్పుడు చూద్దాము. నేనైతే సోఫా కవర్లు అయితే బుక్ చేశానండి. నేను ఆర్డర్ పెట్టిన కలర్ వచ్చేసి గ్రే అనమాట, గ్రే కలరు. ఇక్కడ నాకు వచ్చింది ఏంటి కలరు అంటే బ్లాక్ వచ్చింది. ఇంకా బ్లాక్ నాకు అంతగా నచ్చలేదండి, సోఫా పైన వేస్తేనే అదోలా ఉంది. ఇంకా ఈ సోఫా కవర్స్ని అయితే నేను రిటర్న్ పెట్టేసుకున్నానండి. మీకు చూపిస్తాను ఏ కలర్ వచ్చింది, మళ్ళీ నేను రీప్లేస్మెంట్ అనేది పెట్టుకున్నాను, అవంతా కూడా నేను ఇక్కడ క్లియర్గా చూపించడానికి మీకు ముందు వచ్చిన పార్సల్ నేను చూపిస్తాను, తర్వాత వచ్చిన పార్సల్ కూడా అయితే చూపిస్తానండి. క్వాలిటీ అయితే చాలా బాగుందన్నమాట. దీని కాస్ట్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడిందండి. సోఫా కవర్ సెట్ వచ్చేసి నాకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అయితే పడింది. క్వాలిటీ అయితే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడ్ అండి, అన్ని మార్క్స్ వేయచ్చు. నాకు అంతగా నచ్చింది, మనకి బాగా లైఫ్ వస్తుంది అని నాకు అనిపించింది కాబట్టి అంత అమౌంట్ అనేది పెట్టామండి. దీనికి వచ్చేసి మనకి టూ కూపన్స్ కూడా ఇచ్చారండి. ఆ కూపన్స్ ఇవన్నీ నేను రిటర్న్ పెట్టినప్పుడు మళ్ళీ పెట్టేశాను అనమాట. దాని తర్వాత మళ్ళీ మనకి సేమ్ సెట్ వచ్చినప్పుడు ఒకే కూపన్ వచ్చింది. ఆ కూపన్ కూడా మా పిల్లలు ఎక్కడ పడేసారో ఏంటో గుర్తు కూడా లేదు నాకు. ఇది వచ్చేసి ఎలాస్టిక్ అండి, క్లాత్ చూస్తున్నారు కదా, చాలా బాగుంది అన్నట్లు ఫేస్ పెట్టాను. నాకు ఇంకా ధర్మాకోల్వి మధ్యలో పెట్టడానికి స్టిక్స్ లాగా అవి కూడా ఇచ్చారండి. దీని క్లాత్ వచ్చేసి వెల్వెట్ క్లాత్ అనమాట. చాలా సాఫ్ట్గా చాలా బాగుందండి. నేనే సెలెక్ట్ చేశాను, బట్ వెల్వెట్ క్లాత్ నాకు డౌట్ అనమాట, బాగానే ఉంటుంది, నేను మళ్ళీ ఎందుకో వెల్వెట్ క్లాత్ బాగుంటుందా లేదా అని మా హస్బెండ్ని అడిగాను అనమాట. వెల్వెట్ క్లాత్ అయితే ఆలోచించకుండా ఇంకా ఆర్డర్ పెట్టేసేయి అని చెప్పారు. ఫస్ట్ ఇదైతే వచ్చిందండి. మళ్ళీ నేను రీప్లేస్మెంట్ అనేది పెట్టేశాను. రీప్లేస్మెంట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ మనకి ఈ కలర్ అయితే వచ్చిందండి. అదొక రోజు వచ్చింది. మళ్ళీ నేను మనం వీడియో కంటిన్యూ చేస్తున్నాం కదా, ఆ రోజు వచ్చేసి మళ్ళీ రీప్లేస్మెంట్ మనకి డెలివరీ అయిందనమాట. ఈ కలర్ నేను పెట్టుకున్నది గ్రే కలర్ అండి. నాకు ఈ కవర్ వెయ్యకముందే సోఫాస్ బాగున్నాయేమో అనిపించిందండి. కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, ఇంకా మనము నీట్గా పెట్టుకోవాలి అంటే ఇలాంటివి కంపల్సరీ తీసుకోవాలి. ఇంకా ఏదేదో పోసేస్తూ అన్నీ వేసేస్తూ ఉంటారు కదండి, ఇంకా మనం నీట్గా పెట్టుకోవాలి అని ఒక చిన్న ఆశ. ఈ ఆశ కోసమే ఇలా కవర్స్ అనేది వేసానండి. బాగున్నాయి, చూస్తున్నారు కదా వీడియోలో. కాకపోతే వీటిని వేయడానికే నాకు పెద్ద తలకాయ నొప్పి వచ్చేసిందండి. ఎవరైనా హెల్ప్ తీసుకుని ఉంటే బాగుండేది. మనం ఏంట్రా అంటే ఇంకా మా హస్బెండ్ వచ్చేంతవరకు ఆగలేం కదా, ఇంకా వాటిని వేసేసి మా హస్బెండ్ వచ్చాక చూపించాలి, అదొక ఆతురత నాకు. అందుకని చెప్పేసి నేనే అన్నీ ట్రై చేసేస్తూ ఉన్నాను. సోఫాస్ కింద అయితే మనకి ఎలాస్టిక్ అండి, అందుకే ఇంకా థ్రెడ్స్ కూడా ఇచ్చారనమాట. మనకి పైకి వెళ్ళిపోకుండా మళ్ళీ ఈ విధంగా కట్టేసుకుంటే కిందే ఫిట్గా ఉంటుంది అన్నట్లు ఈ విధంగా ఇచ్చారు. బాగుందండి. నాకైతే క్వాలిటీ పరంగా అయితే హండ్రెడ్ అవుట్ ఆఫ్ హండ్రెడే వేస్తాను మార్క్స్, అది ఎందుకంటే అంత బాగా నచ్చిందనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువే అండి, ఇంకా ఏమీ చేయలేము. నేను ఒకసారి ఏజియోలో ఫస్ట్ బుక్ చేశానండి. అదైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడే ఉనింది కాస్టు. అది వేరే కలరు, వేరే క్లాత్ కూడాను. ఫస్ట్ పెట్టినప్పుడు అది క్యాన్సిల్ అయిందండి. దాని తర్వాత ఇప్పుడు దాని రేట్ ఎంత ఉందో తెలుసా? ఆల్మోస్ట్ టెన్ కే ఉందండి. అమ్మో, మనకి ఒక సోఫానే వస్తుంది, మళ్ళీ ఎందుకు అంత పెట్టడం అని చెప్పేసి నేను స్కిప్ చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ది తీసుకున్నాను. బాగుంది. ఒక టూ పిల్లో కవర్స్ కూడా ఇచ్చారు దీనికి, రెండే రెండు ఇచ్చారండి. అక్కడ రియల్ పిక్చర్స్లో అయితే ఫోర్ ఇచ్చినట్టు చూపించారు మనకి. ఇంకా సర్లే, ఇంకా మళ్ళీ ఎన్నిసార్లు రీప్లేస్మెంటు క్యాన్సిల్ అంటూ ఇలాగే టైం అయిపోతుంది అన్నట్లు ఇంకా ఓకేలే అన్నట్లు తీసేసుకున్నాను. ఫైనల్గా అయితే సోఫా కవర్స్ మనము సోఫాకి వేసిన తర్వాత ఈ విధంగా అయితే ఉందండి. బాగుందన్నమాట. నాకైతే కవర్స్ లేకుండానే బాగా అనిపించింది హాలు. కవర్స్ వేసాక ఏదోలా అనిపించింది నిజంగా అండి చెప్పాలి అంటే. లాస్ట్ వ్లాగ్లో అండి చాలామంది చాలా కమెంట్స్ చేశారు, మీరు ఎక్కడుంటారు, మీ ఇంటి రెంట్ ఎంత, సోఫా రెంట్ ఎంత, మీ హాల్ చాలా బాగుంది, ఇలా చాలా కమెంట్స్ అయితే చేశారండి. నా ఫస్ట్ వీడియోలో నేను ఎక్కడుంటాను అంతా నేను క్లియర్గా చెప్పాను. ఇంకా సర్లే మళ్ళీ ఒకసారి చెప్తానండి. మేము ఉండేది బెంగళూరులో అండి. మా ఇంటి రెంట్ వచ్చేసి టెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకా అదే రోజు అండి మన బ్లాగ్లో కంటిన్యూ అయిపోతే అదే రోజు మేము వరలక్ష్మి వ్రతం చేస్తున్నామండి. రేపు వరలక్ష్మి వ్రతం చేస్తున్నాం అనగా ఈరోజు నేను అనేకల్కి అయితే వెళ్ళానండి శారీస్ కోసం. నేను ఎప్పుడు శారీస్ తీసుకోవాలన్నా కూడా అనేకల్కి వెళ్ళిపోతానన్నమాట.
నేను నాకు తెలిసిన అక్క అయితే అనేకల్కి వెళ్ళాము శారీస్ తీసుకోవడానికి. ఈ శారీ అయితే చూడగానే నచ్చేసిందండి. కాకపోతే సేమ్ ఇలాంటి శారీయే నాకు ఉంది. ఆ అక్క కూడా అన్నారు, నీకు ఇలాంటి శారీ ఉంది కదా మళ్ళీ ఎందుకు దాన్నే ఇష్టపడుతున్నావు అని. అవునక్క నాకు ఇలాంటిది ఉంది, కాకపోతే ఎందుకు దాన్ని చూస్తూ ఉంటే అదే నచ్చుతూ ఉంది ఎక్కువగాను. ఇంకా మనకి ఒక్కొక్కసారి ఏమైపోతుందంటే అండి, శారీస్ తీసుకునేటప్పుడు తెలియకుండానే అలాంటివే రెండు మూడు తీసేసుకుంటూ ఉంటాము. అందుకని చెప్పేసి ఈసారి జాగ్రత్తగా చూసి తీసుకుంటున్నాను అనమాట, సేమ్ తీసుకోకూడదు అన్నట్లు. శారీలు కొనాలి అంటే మేము కంపల్సరీ అనేకలకి వెళ్తామండి. ఎందుకు అంటే ఇక్కడ మగ్గం పైన శారీలు అయితే నేర్చుతారండి, చాలా చక్కగా ఉంటాయి, కాస్ట్ కూడా మనకి రీజనబుల్గా అనిపిస్తూ ఉంటుంది. అందుకని చెప్పేసి ఇంక నేను ఎప్పుడు ఎప్పుడు కూడా అక్కడికే వెళ్ళిపోతున్నాను. ఒక త్రీ ఇయర్స్గా నేను అనేకలకే వెళ్తున్నానండి శారీస్ అయితే కొనడానికి. ఈ బ్లూ శారీ అయితే చాలా అంటే చాలా బాగుంది, అలాగే కాస్ట్ కూడా ఎక్కువగానే ఉందండి. ఈ శారీస్ అన్నీ నాకు నచ్చినవి మళ్ళీ మీకు డీటెయిల్డ్గా అయితే శారీస్ అన్నీ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ బ్లూ శారీ చాలా బాగుంది. దీన్ని ఎన్నిసార్లు పెట్టి పెట్టి చూసుకుంటున్నాను, ఎందుకంటే అది సిక్స్ థౌజండ్ అయితే చెప్పారండి. మనం ఎంత బేరం అన్నా కూడా ఒక ఐదు వేలకి ఇచ్చేవాళ్ళు, మనం అంత బడ్జెట్ పెట్టలేంలే అనేసి నేను ఇంకా రీజనబుల్గా మనం ఎంత పెట్టగలుగుతామో అంతలో అయితే తీసుకున్నాను అనమాట. ఫైనల్గా అయితే ఈ శారీ కూడా బాగుందండి. నేను తీసుకున్నది ఈ శారీయే అమ్మవారి కోసము. నా దగ్గర ఇలాంటి కలరు లేదనమాట, కాకపోతే ఈ కలర్ కాంబినేషన్ నాకు బాగా నచ్చింది. మన రేంజ్లో కూడా ఉందన్నమాట, మనము ఎంత డబ్బులు పెట్టగలమో అంతలో ఉంది ఈ శారీ కూడాను. అందరూ శారీస్ కానీ బట్టలు కానీ కొనాలంటే చిక్పేటకి వెళ్ళిపోతారు కదండి, మేమైతే అనేకలకి వెళ్తాము. మనము చిక్పేటలో బల్క్గా కొనాలి అంటే చిక్పేటకి వెళ్ళాలండి. ఒకటి రెండు కొనాలి అంటే చిక్పేటకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంకా ఒకటి రెండుకైతే మన ఎనర్జీ వేస్ట్ అవుతుంది, అంత దూరం కూడా మనం వెళ్ళలేమన్నమాట. ఇలా అనేకలకి వెళ్తే మనకి వర్కౌట్ అవుతుందని నా ఒపీనియను. ఇంకా ఈ అంకుల్ దగ్గర అయితే చాలా బాగున్నాయండి కొన్ని శారీస్ అయితే, ప్యూర్ సిల్క్వి చాలా బాగున్నాయి. టెన్ కే అంట అలా చెప్పారు రేంజు, ప్యూర్ సిల్క్. ఇంకా మనకి అంత బడ్జెట్లో లేంలే అనేసి ఇంకా మనం బడ్జెట్లో చూసుకొని తీసుకొని వచ్చేసామండి. ఇంకా అక్కడ నేను అంకుల్ని అడిగాను, అంకుల్ వీడియో తీసుకోనా అంటే తీసుకోమ్మా దానిదేముంది అన్నారు. ఇంకా నాతో పాటు ఒక అక్క వచ్చారు కదండి, ఆ అక్క అయితే మనకి వీడియో తీశారనమాట. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఆ అక్క నాకు మంచిగానే హెల్ప్ చేస్తూ ఉన్నారండి. నాకు తెలియనివి అన్నీ చెప్తూ ఉంటారనమాట. ఏవైనా యూట్యూబ్లో కొన్ని వీడియోస్ పెడుతూ ఉంటారు కదా యూట్యూబ్ గురించి, అలాంటి వీడియోస్ కూడా నాకు సెండ్ చేస్తూ ఉంటారండి. ఈ blue and red combination golden కూడా ఉంది కదా, బాగుందండి. ఎందుకో నేను బాగా వీడియో తీసుకున్నాను. నెక్స్ట్ టైం ఎప్పుడైనా సరే ఇలాంటి శారీ తీసుకోవాలి అని చిన్న కోరిక అయితే ఈ ఈ షాప్కి వెళ్ళాకే నాకు మొదలైందనమాట. ఇంక శారీ తీసుకొని అయితే వచ్చేసానండి. తర్వాత ఇంకా ఇక్కడి నుంచి నేను వరలక్ష్మి వ్రతం రోజు వీడియో అయితే షూట్ చేశానండి. పొద్దున్నే రెండు గంటలకైతే లేసానండి. అప్పుడు మీకు టైము అవన్నీ చూపించడం కుదరలేదు, కానీ నేను లేచింది కరెక్ట్గా రెండు గంటలకి. నైట్ పడుకున్నది వచ్చేసి పదకొండున్నరకి. అప్పుడు అమ్మవారికి చీర కట్టేసి పడుకున్నాను. మళ్ళీ రెండు గంటలకి అలారం అనేది పెట్టుకున్నానండి. అలారం మోగింది. ఇంకా కంపల్సరీ లేయాలి కదా అనేసి లేచి ఇంకా స్నానం చేసేసి ఇంకా వంటలు రెడీ చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఫస్ట్ అయితే వడలు వేసానండి. దాని తర్వాత బూరెలు. బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి. మనము టేస్ట్ చూడకుండా చేస్తాం కదండి, పండగ రోజు ఎలా చేసినా కూడా మంచిగానే టేస్ట్ అయితే వచ్చాయన్నమాట ప్రసాదాలు. దాని తర్వాత ఇంకా లెమన్ రైస్ కూడా చేశాను. ఇక్కడ చూడండి, లెమన్ అయితే పిండుతూ ఉన్నాను. ఈ లెమన్ రైస్ ఎవరు చేశారంటే మా హస్బెండ్ చేశారండి. అంతా చేశారు, లెమన్ పిండడం మర్చిపోయారంట. నేను అడిగాను, అదేంటండి లెమన్ రైస్లో లెమన్ వేయకుండా ఎలా చేసావు అంటే కదా అన్నారు. మర్చిపోయి ఉంటారు పాపము. దాని తర్వాత ఇంకా శనగలు, ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశానండి. ఇంకా మనం తీసుకొచ్చిన శారీ కూడా అమ్మవారికి అయితే నాకు వచ్చినట్లు కట్టేసి ఇంకా డెకరేట్ అయితే చేసేసాను. నేను మూడు సంవత్సరాల నుంచి వరలక్ష్మి వ్రతం అయితే చేసుకుంటూ ఉన్నానండి. నాకు తెలిసినట్టుగా నేనైతే చేసుకుంటున్నాను. చాలా బాగా అనిపిస్తుందండి. ఎప్పుడెప్పుడు పండుగ వస్తుందా అని వెయిట్ చేస్తూ ఉంటాం అన్నమాట వరలక్ష్మి వ్రతంకి అయితే. నేను చేసిన ప్రసాదాలన్నీ ఇంకా దేవుడికి ఇక్కడ పెట్టేస్తున్నానండి అరిటాకులో.
ఫస్ట్
ఫస్ట్ అయితే మా హస్బెండ్ దగ్గర ఆశీర్వాదం తీసుకొని పూజలో కూర్చోవాలి అని చెప్పారండి. అలా చేశానన్నమాట. ఇంతకుముందు అయితే ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత నేను ఆశీర్వాదం అనేది తీసుకునేదాన్ని. ఈసారి చెప్పారనమాట, పూజలో కూర్చునేటప్పుడే మనం ఆశీర్వాదం తీసుకొని తర్వాత ఇంకా పూజలో కూర్చోవాలి అని.
ఇక్కడ
నేను మా హస్బెండ్కి కాలు మొక్కుతూ ఉంటే నవ్వుతూ ఉన్నారండి. నేను ఎప్పుడూ కాలు మొక్కుతాను, అయినా సరే ఏదో ఆనందం అనమాట మా హస్బెండ్కి, అందుకే నవ్వుతూ ఉన్నారు. ఇంకైతే చేతికి తోరణంలాగా కట్టుకుంటాం కదండి, అవైతే కట్టేసుకున్నాము నలుగురు. ఇంకైతే పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. సెవెన్ థర్టీకి అంతా మనం పూజ అయితే చేసేసాను. పిల్లలు కూడా ఇంకా స్కూల్ యూనిఫామ్లోనే ఉన్నారండి, ఎందుకంటే వాళ్ళకి స్కూల్ ఉంది. మా హస్బెండ్ కూడా ఎయిట్కి అంతా ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోవాలి, అందుకని చెప్పేసి యూనిఫామ్తోనే వాళ్ళు కూర్చునేశారు. ఇంకా మేము అదే లక్ష్మీ సహస్రనామము అవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ మేము ఫోన్లో పెట్టుకొని పూజ అయితే చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. వరలక్ష్మి వ్రతం కథ అయితే చాలా బాగుంటుంది కదండి. నేనైతే ఎర్లీ వింటూనే ఉంటాను, అయినా ఏదో కొత్తగా ఉంటుంది.
ఒక అమ్మాయికి కల్లో అమ్మవారు వచ్చి ఇలా వ్రతం చేసుకుంటే ముత్తైదువులందరూ మంచిది అన్నట్లు చెప్పారు కదండి. తన వరకే ఉంచుకోకుండా మళ్ళీ అందరికీ చెప్పి చేయించింది చూసారా, అదే అన్నమాట గొప్ప విషయం అనిపించింది.
ఎందుకంటే.
తనకి తెలుసు కాబట్టి తను చేసుకుంటే తనే బాగుంటుందండి. అలా కాకుండా అందరూ బాగుండాలి అనుకొని ఆలోచించి అందరికీ చెప్పింది చూసారా, అదే నాకు మంచిగా అనిపించింది అనమాట. ఇంకైతే దేవుడికైతే హారతి అయితే ఇచ్చేస్తున్నామండి. ఇంకా పూజ కూడా అయిపోవచ్చేసింది. హారతి ఇచ్చిన తర్వాత ఇంకా ధూపం కూడా వేసేసాను అమ్మవారికి. మా పిల్లలు కూడా శ్లోకాలు అయితే పాడారండి. స్కూల్లో వాళ్ళకి నేర్పించిన శ్లోకాలు ఉంటాయి కదా, అవి కూడా వాళ్ళు ఇష్టంగా పాడారనమాట దేవుడి ముందర. ఇంకా ధూపం అయితే వేసేసానండి. ఇంకా ఇది వచ్చేసి ఈవినింగ్ టైం అండి. ఈవినింగ్ అయితే నేను శారీ కట్టుకున్నాను. నేను ఏంటి అంటే మార్నింగే కట్టుకోవాలనుకున్నానండి, అసలు కుదరలేదనమాట. ఎందుకంటే మా హస్బెండ్ని బస్ స్టాప్లో డ్రాప్ చేయాలి అన్నారు, అదొక రీజను. మళ్ళీ పిల్లల్ని కూడా బస్ స్టాప్లో డ్రాప్ చేయాలి. శారీ కట్టుకొని బైక్ తోలడం అంటే నాకు అంత కంఫర్ట్గా ఉండదు. అందుకనేసి నేను ఇంకా మార్నింగ్ కట్టుకోలేదండి. ఇంకా ఈవినింగ్ అయితే శారీ కట్టుకున్నాను. అప్పుడు కూడా నేను సింపుల్గానే రెడీ అయ్యానండి. ఎందుకు అంటే రెండింటికి లేసాను కదండి, ఫుల్ టయర్డ్గా ఉన్నాను. నా ఫేస్ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే బాగా టైర్డ్ టైర్డ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకని చెప్పేసి సింపుల్గా రెడీ అయ్యానండి. ఇంకా ఈవినింగ్ అయితే వాయనం ఇవ్వాలి కదండి, ఐదు మందికి ఇద్దామని అనుకున్నాను. ఇంకా ఈ వాయనంలో అయితే నేను పంచామృతం చేశానండి. పంచామృతము, శనగలు, ఇంకా రవిక, పసుపు, కుంకుమ, బొందారం, ఆకు వక్క ఇవన్నీ కామనే కదండి, ఇవన్నీ ఇస్తూ ఉన్నాను. ఇంకా నాకు తెలిసిన ఒక ఆవిడనైతే పిలిచానండి. వీళ్ళు మా ఇంటి పక్కనే ఉంటారు, కావ్య అండి. వీళ్ళు కన్నడలో మాట్లాడతారనమాట, తెలుగు కూడా వచ్చు. నేను కన్నడ నేర్చుకోవడానికి నాతో కన్నడ అయితే మాట్లాడుతూ ఉంటారండి. ఇంకా వీళ్ళ పాపకు కూడా కాళ్ళకైతే పసుపు అయితే పూసానండి. చిన్నపిల్లలు కూడా మనకి అమ్మవారితో సమానం కదా, అందుకనేసి ఇంకా పూసాను. ఇక్కడ నాకు ఈ అమ్మాయి ఎందుకు మొక్కుతూ ఉంది అంటేనండి, నేను కాళ్ళు పట్టుకున్నానని చెప్పేసి నాకు మొక్కుతూ ఉందన్నమాట. ఈసారి పండగ చాలా బాగా అనిపించిందండి నాకైతే.
ఎప్పుడు చేసుకునే దానికంటే కూడా ప్రతిసారి మనకి అరే లాస్ట్ టైం కంటే ఈసారి చాలా బాగా చేసుకున్నామే అని అందరికీ అనిపిస్తూ ఉంటుంది కదా. సేమ్ నాకు కూడా అలాగే అనిపించింది. ఐదు మంది ముత్తైదువులకైతే నేను వాయనం అయితే ఇచ్చేసానండి.
కాకపోతే
కాకపోతే ఇద్దరిదే వీడియో అయితే తీసానమాట. ఇంకా నాకు ఎవరు అంత క్లోజ్ లేదు, ఇంకా అందరినీ కూడా అడగలేదన్నమాట. తినిన మటుకు అడగగానే పర్లేదు తీసుకో అంది. ఇంకా సరే అని వీడియో అయితే తీసుకున్నాను. ఇంకా మా ఓనర్ ఆంటీ కూడా వచ్చారండి. ఓనర్ ఆంటీని కూడా అడిగి వీడియో తీసుకున్నాము. ఆంటీకి తెలుసు అనమాట మనం వీడియోస్ చేస్తామని చెప్పేసి. ఇంకా సరదాగా కూడా అన్నారు, నేను వీడియోలో బాగా వస్తున్నానా అనేసి. ఈ విధంగా కాళ్ళకి పసుపు పూసి చేయడము అనేది హిందీ వాళ్ళు ఎక్కువ చేస్తారు అని ఆంటీ చెప్తున్నారండి మా హస్బెండ్కి.
ఈ
అక్కడ నేను ఆంటీ వాళ్ళు ఇంతకుముందు ముంబైలో ఉండేవాళ్ళు అనమాట. అక్కడ చూశాను నేను, ఇక్కడ మన సైడు ఎప్పుడు చూడలేదు ఈ విధంగా అన్నారు. ఇంకా ఆశీర్వదించేటప్పుడు మా హస్బెండ్ని కూడా పిలిచారనమాట. ఇద్దరు వస్తే ఇద్దరిని ఆశీర్వదించేస్తాను కదా, పనిలో పని అయిపోతుంది అన్నారు. మా ఇంటికి వచ్చినందుకు మీకు అంతా మంచి జరగాలి అనేసి ఆశీర్వదించారు ఆంటీ. మా ఓనర్ ఆంటీ అంకులు ఇద్దరు అండి చాలా సరదాగా మాట్లాడతారు, మంచిగా ఉంటారనమాట. మనకి అంత ప్రాబ్లం ఏం లేదనమాట. అంటే ఓనర్స్తో బాగుంటారు, బాగా కలిసిమెలిసి మంచిగా అన్నీ షేర్ చేసుకోవడము, ఏదైనా తెలియని చెప్పడము అలా ఉంటారు. నేను రెండు మూడు వీడియోస్లో పెట్టాను కదండి, మా ఓనర్ అంటే అది ఇచ్చారు ఇది ఇచ్చారు అని. చాలా మంచిగా ఉంటారండి. దాని తర్వాత ఇంకా ఐదు మంది ముత్తైదులకి తాంబూలం ఇచ్చేసిన తర్వాత ఇంకా నేను మా హస్బెండ్ అయితే కూర్చొని తింటూ ఉన్నామండి. అక్కడ మా అబ్బాయిని చూస్తున్నారు కదా, పంచామృతం గిన్నెనైతే నాకేస్తున్నాడండి. ఇంకా మా హస్బెండ్ ఏమో నైట్ పడుకునే ముందు అమ్మవారిని కదిలిచ్చేసారండి. కదిలిచ్చేసి ఇంకా మార్నింగ్ అయితే అమ్మవారిని తీసేయడమే అన్నమాట. ఇంకా మన వ్లాగ్ అయితే ఎండుకు వచ్చేసిందండి. ఈ వ్లాగ్ అయితే నచ్చింది.